సిబ్బంది, డ్రైవర్స్, ఎలక్ట్రీషియన్స్ దగ్గర దగ్గర ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. అన్ని గ్రామ పంచాయతీలో పీలేరు కావచ్చు, కలిగిరి కావచ్చు, మా కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం అంతా కూడా వాళ్ళకు జీతాలు చాలా తక్కువ. మీరు కూడా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళ సమస్యలు ఆ విధంగానే ఉన్నాయి. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బందులు పడినారు. వాళ్ళు కూటమి ప్రభుత్వం వస్తే పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో వాళ్ళ సమస్యలు తీరుతాయని చెప్పి చాలా కోరికగా ఉన్నారు. కాబట్టి మీ ద్వారా సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నా, వాళ్ళు లేకపోతే లైట్ లేదు, కాలువ క్లీన్ చేసేవాడు లేడు, రోడ్డు క్లీన్ చేసేవాడు లేడు, లైట్ వేసేవాడు లేడు. కాబట్టి దయచేసి ఈ సమస్యను తీర్చాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. Thank you అధ్యక్ష.
జగదీశ్వర్ గారు కురుపాం.
అధ్యక్ష, పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో గరుగుబిల్లి మండలంలో తోటపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేశారు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గవర్నమెంట్ తరపున ప్యాకేజీ కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు అధ్యక్ష. మరి అలాగే కొంతమంది అందని వాటిలో బాసంగి, బిత్రపాడు, మార్కొండపుట్టి, గుణాన్పురం, కల్లికోట, దుగ్గి, గిజబా ఈ గ్రామస్తులకి ప్యాకేజీ అందలేదు అధ్యక్ష. కొంతమందికి అందిన వాటిలో ఉన్నారు. ఈ వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తోటపల్లి అక్కడ నుండి వచ్చే వరద వాళ్ళు ఇల్లులోకి చేరి చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. వాళ్ళ ఇంట్లోనూ కూడా పాములు ఇవన్నీ చేరి ఆ వరద ప్రభావిత ప్రాంతాలు ఉండడం వలన వాళ్ళు చాలా రాత్రులంతా నిద్ర లేకుండా ఉండడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి దీనికోసం మన మినిస్టర్ గారికి తెలియజేస్తున్నాను, ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి వారికి నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే హౌసింగ్ హౌసింగ్ అప్పుడు తిత్లీ హుదూద్ తుఫాన్లో కొట్టుకుపోయినటువంటి హౌసింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. మనకి మన గవర్నమెంట్ వచ్చేటప్పుడు పదిహేడు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో జీవో నెంబరు ఎనభై ఎనిమిదితో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవోని పునరుద్ధరిస్తే సరిపోతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
రామాంజులు గారు ప్రత్తిపాడు.
అధ్యక్ష, గుంటూరు జిల్లాలో ఆసియాలోనే అతిపెద్ద మిర్చి యార్డు ఉంది అధ్యక్ష. అందులో గత వైసీపీ పాలనలో అక్కడ పనిచేసినటువంటి చైర్మన్ గారు కొంతమంది అధికారులు కలిసి దాదాపు మూడు వందల నలభై ఒక్క కోటి రూపాయలు దుర్వినియోగం జరిగింది అన్నటువంటిది, నిధులు గోల్మాల్ జరిగినాయి అన్నటువంటిది ఒక ఎంక్వైరీ రిపోర్ట్లో తేలింది అధ్యక్ష. అయితే మరి దానికి సంబంధించినటువంటి ఆ అప్పుడు పనిచేసిన చైర్మన్ గారి మీద కానీ, లేదా ఆయనకు సపోర్ట్ చేసినటువంటి బిహైండ్ the కట్టర్లో ఉన్నటువంటి పెద్ద నాయకులు కానీ ఎవరు కూడా ఇంతవరకు అరెస్టు కాబడడం కానీ దానికి శిక్షలు పొందడం కానీ జరగలేదు అధ్యక్ష.
అధికారులు కూడా పదోన్నతులు లభించాయి, వారి మీద కూడా ఎలాంటి శిక్ష లేవు. తర్వాత అధ్యక్ష, మరి గుంటూరు జిల్లాలోనే పదిహేడు సొసైటీల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ పాలనలో దాదాపు పది కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది అధ్యక్ష. అది ఎవరు చేశారు? రైతుల యొక్క బినామీలు సృష్టించి, పాస్ పట్టాదారు పాస్ పుస్తకాలు సృష్టించి బినామీ పేర్ల మీద రుణాలు పొందినటువంటి పెద్ద మనుషులు ఇంతవరకు అరెస్ట్ కాబడలేదు అధ్యక్ష. ఎంక్వైరీ నడుస్తూనే ఉంది అధ్యక్ష. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నారంటే అధికారులు, ఉన్నత అధికారులు అక్కడ పనిచేసినటువంటి చిన్నపాటి సిబ్బంది మీద ఛార్జ్ మెమోలు, ఛార్జ్ షీట్లు, సర్ఛార్జీలు ఇచ్చేసి భయాందోళనకు గురి చేస్తున్నారు. అసలు దోషులు ఎవరు? అంత పెద్ద మొత్తంలో దుర్వినియోగం జరిగిందంటే దాని వెనుకున్నటువంటి పెద్ద మనుషులు ఎవరో తేల్చాల్సినటువంటి ఎంక్వైరీ ఇంతవరకు జరగలేదు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, యానిమేటర్ సిస్టంలో డ్వాక్రా సంఘాల్లో కూడా ఒక్క యానిమేటర్ పరిధిలోనే లక్షలు కోట్ల రూపాయల వినియోగాలు జరిగాయి, మిన్నకున్నట్టు ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో నిర్మించినటువంటి డ్వాక్రా సంఘాల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏర్పడినటువంటి ఈ డ్వాక్రా సంఘాల్లో అవినీతిని బయటపెట్టి అసలు దోషులను శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాలు తమరి ద్వారా సంబంధిత మంత్రులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ రెండు ప్రశ్నలు తమ ద్వారా ముఖ్యమంత్రి గారికి అడగడానికి మన ఇక్కడ సుమారు ఏడెనిమిది తొమ్మిది గ్రామాల రాకపోకలు నిలిచిపోయిన రోడ్డు అధ్యక్ష. ఏఆర్ఎస్ దాదాపు థర్టీ ఫైవ్ ప్రతి గ్రామాలన్నీ అదేవిధంగా నంబర్ పోలవరం నుంచి అమరవాసి వెళ్ళడానికి, వెళ్ళడానికి చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉంది. ఆ రోడ్ని తక్షణమే మరమ్మతులు చేయడమే కాకుండా పేసింగ్ చేసి కొత్త రోడ్డు నిర్మించేందుకు ఆ పోలవరం మండలమే కాదు, ఆ నియోజకవర్గం మొత్తం పాటు తంగరని కూడా వారు కూడా యాక్టివ్గా తహసీల్దార్ ద్వారా తమ ద్వారా తక్షణమే ఆ రోడ్డు మంజూరు చేసి పేసింగ్ వేయించారు. అదేవిధంగా రామ్మోహన్ మండలంలోని కొత్తరేగ పాతరేగ గ్రామాల మధ్యన రాకపోకలు చాలా అవసరం అధ్యక్ష. అది ఎప్పటి నుంచో ఆ రెండు గ్రామాల ప్రజల యొక్క కల, అది కూడా మంజూరు చేయాలి. అదేవిధంగా కొండచెరువు గ్రామ గ్రామంలో ఉన్నటువంటి కొండచెరువు గ్రామం నుంచి దేవుడి ఆశ్రమం వరకు వేలాది మంది ప్రజలు ఆ ఆశ్రమానికి వచ్చే పరిస్థితి అధ్యక్ష. అక్కడ కూడా ఒక కాజువే మంజూరు చేసి ఈ గ్రామాల యొక్క ప్రజల యొక్క ఆకాంక్షని, కష్టాల్ని తీర్చడానికి తమ ద్వారా కోరుతాను.
సత్యనారాయణ కాన్స్టిట్యున్సీలో గతంలో వర్క్ చేసిన పిచ్చాటూరు మండలంలో చేసిన అలాగనే సత్యనారాయణ మండలంలో చేసిన విశాఖపట్నం ఇవన్నీ కూడా గతంలో పీలేరు కాన్స్టిట్యున్సీకి సంబంధించారు అధ్యక్ష, రమణమూర్తి గారు. రమణమూర్తి కానీ కలిగిరి కానీ వాళ్ళు ఒకటే సర్కిల్ యూనిట్ కాబట్టి రెండు వేలు కూడా పీలేరు కాన్స్టిట్యున్సీ తిరిగి చేసుకోలేకపోయారు. అయినా గౌరవ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి మళ్ళా దాన్ని మొన్న మాకు మంజూరు చేశారు. విద్యాసాధన విద్యార్థులు ఇవ్వాలని మంజూరు చేశారు. త్వరితగతిన మండలం నుంచి ఆ విద్యాశాల పిచ్చాటూరు మండలంలో మున్సిపల్ విద్యార్థులు ప్రధానంగా హై స్కూల్ మహిళా విద్యాశాల ప్రారంభించాలని, అలాగనే పిఎన్ కంటలో యూనివర్సిటీ విద్యాశాల అక్కడ మహిళా హై స్కూల్ కట్టాలని రెండు దాకా కోరుతున్నాము. మరి మా సొంత మండలంలో వైసీపీ అభ్యర్థి కూడా నాగాపురం కానీ నారాయణవరం కానీ పిఎన్ కంటే ఓల్డింగ్ వేసి లాస్ట్ వదిలిపెట్టడం జరుగుతుంది. గౌరవ విద్యాశాఖ మంత్రి వారు ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. అలాంటి హై స్కూల్ అన్ని కూడా పూర్తి చేయాలని విద్యాశాఖ వారిని.
రమణమూర్తి గారు, బొగ్గు రమణమూర్తి గారు, ఎమ్మెల్యే గారు.
అధ్యక్ష, మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. మా కాన్స్టిట్యున్సీలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇండోర్ స్టేడియం మంజూరు చేసి పనులు కలిపి చేపట్టడం జరిగింది అధ్యక్ష. అవి పనులు రెండు లక్షల యాభై ఏడు వేలతో పనులు జరపడం జరిగింది అధ్యక్ష. తర్వాత వచ్చిన ప్రభుత్వంలో దాని మీద శ్రద్ధ చూపించలేదు. ఈవేళ ఇండోర్ స్టేడియం అంతా తయారైపోయింది. కింద ఫ్లోరింగు లైటింగ్ లేక ఉపయోగంలోకి రాలేదు అధ్యక్ష. రెండు లక్షల యాభై ఏడు వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఈవేళ ఉపయోగంలోకి రాలేదు అధ్యక్ష. దానికి కావలసిన ప్రతిపాదనలు కలిపి ఫ్లోరింగ్కి లైటింగ్కి ప్రతిపాదనలు కలిపి పంపించడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో దాని మీద దృష్టి పెట్టలేదు అధ్యక్ష. ఆడుతాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా నిధులు దుర్వినియోగం చేశారు తప్పించి ఏవైతే ఇటువంటి పెండింగ్ వర్క్స్ ఉన్నాయో పూర్తి చేయడానికి దృష్టి కేంద్రీకరించలేదు. తమరి ద్వారా సంబంధిత శాఖ కోరుకుంది ఏంటంటే వెంటనే నలభై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి అది వినియోగంలోకి తేవలసిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
శంకర్ గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కేశవరెడ్డి స్కూల్స్ మాకు శ్రీకాకుళంలో అర్బన్లోన, రూరల్లోన, అలాగే హెచ్ఆర్లో మూడు బ్రాంచులు ఉన్నాయి అధ్యక్ష. ఉత్తరాంధ్రలో మూడు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి మా జిల్లాలోనే ఉన్నాయి అధ్యక్ష. దీంట్లో దాదాపు ఎనిమిది వందల మంది కుటుంబీకులు వారి పిల్లల్ని అందులో జాయిన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు రెండు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు డిపాజిట్లు తీసుకున్నారు అధ్యక్ష. దాదాపు నలభై రెండు కోట్లు వసూలు చేశారు అధ్యక్ష. ఎవ ఆయన ఏంటంటే కేశవరెడ్డి గారు నా వ్యాపార నిమిత్తం అనే డిపాజిట్లు తీసుకొని ప్రామిసరీ నోట్లు చ చల్లని చెక్కులు ఇచ్చి రూపాయిన్నర వడ్డీ కింద తీసుకున్నారు అధ్యక్ష. ఎప్పుడైనా ఆ విద్యా సంవత్సరం అయిపోతే ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పారు. ఆ దాంతోపాటు ఈయనకి వీళ్ళకి uniforms, books, free studies, next hostel fee అన్నీ ఫ్రీ అని చెప్పి తీసుకున్నారు అధ్యక్ష. కానీ ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇది రెండు వేల పదిలో జరిగింది. ఎప్పటి వరకు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. అందరు రోడ్డున పడిపోయిన పరిస్థితి. అలాగని విద్య కూడా వాళ్ళకి ఆ స్కూల్స్ యూనిఫామ్స్ కానీ అవి కూడా ఇవ్వకుండా మధ్యలో మోసం చేశారు అధ్యక్ష. వాళ్ళ అబ్బాయి భరతరెడ్డి గారు కూడా వీటన్నిటికి ఇస్తామని హామీ ఇచ్చారు, ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టులో కేసు నడుస్తుంది, పదిహేను కేసులు నమోదయ్యాయి అధ్యక్ష మా శ్రీకాకుళంలో. దీనిపైన గౌరవ విద్యాశాఖ మంత్రి వారికి తమ ద్వారా నేను విన్నవించుకుంటున్న అధ్యక్ష, ఆయన ఇంటర్ఫిరెన్స్ అయ్యి ఈ కుటుంబాలకి తగు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. ఎందుకంటే చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి, రోడ్ల మీద దీక్షలు కూడా చేసుకునే పరిస్థితి అధ్యక్ష. దీనిపైన తక్షణమే ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకొని అందరికి కూడా ఆ డబ్బులు ఇప్పించవలసిందిగా నేను మీ ద్వారా కోరుచున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గోవింద్ గారు, పాతపట్నం.
ధన్యవాదములు అధ్యక్ష. అజ్ఞానమనే చీకటిని పారదోలేది ఒక విద్యా విధానం అధ్యక్ష. అయితే మా నియోజకవర్గంలో సత్తా కలిగిన యువ విద్యార్థులు చాలామంది ఉన్నారు అధ్యక్ష. అయితే మాకు సరైన సాంకేతిక విద్య అందుబాటులో లేని కారణంగా సుదూర ప్రాంతాలకి వెళ్ళి చదువుకోలేక, తల్లిదండ్రులు చదివించలేక మార్గమధ్యంలోనే విద్యను ఆఫ్ చేయవలసి వస్తుంది అధ్యక్ష. తమరు దయదలిసి మా పాతపట్నం నియోజకవర్గానికి ఒక ఐఐటి కాలేజ్, ఒక పాలిటెక్నికల్ కాలేజ్, ఒక ఐఐటి కాలేజీని ఏర్పాటు చేయవలసిందిగా తమ ద్వారా విద్యాశాఖ మంత్రులు కోరుకుంటూ, మరియు మా పాతపట్నం నియోజకవర్గంలో చాలామంది మహిళా విద్యార్థులు చదువుతున్నారు అధ్యక్ష. అయితే వాళ్ళు ప్రతి సంవత్సరంలో టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ రాసి సుమారుగా ఒక మూడు వేల మంది వరకు క్వాలిఫై అయ్యి ఫర్దర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడానికి వాళ్ళకి సరైన వసతులు లేక వాళ్ళు కనీసం ఒక ఐదు వందల మంది కూడా ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చదవలేక ఆగిపోతున్నారు అధ్యక్ష. తమరు దయదలిసి పాతపట్నం నియోజకవర్గంలో ఒక మహిళా జూనియర్ కాలేజ్, ఒక మహిళా డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయవలసిందిగా తమ ద్వారా విద్యాశాఖ మంత్రి వారిని కోరుకుంటున్నారు అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
నరేంద్ర వర్మ గారు బాపట్ల.
చాలా హైట్ మనిషి.
నమస్కారం అధ్యక్ష, ధన్యవాదాలు. బాపట్ల పట్టణంలో పురపాలక సంఘ శాఖ మున్సిపాలిటీ యాంగిల్లో మంచినీటి చెరువు గురించి మాట్లాడే విషయం అధ్యక్ష. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మా మున్సిపాలిటీ శాఖలో ఇరవై ఐదు వేల మంది ఉన్న టైంలో నిర్మించిన మంచినీటి చెరువు అధ్యక్ష. ఇప్పటిదాకా కూడా ఇరవై ఐదు వేల మంది మంది నుంచి ఇప్పుడు సుమారుగా
ఉన్నారా? టీ బ్రేక్
నలభై ఐదేళ్ల తర్వాత ఇప్పుడు సుమారుగా ఒక లక్ష ఇరవై వేలు జనాభా జిల్లా హెడ్ క్వార్టర్గా ఉంది, జనాభా హెడ్ క్వార్టర్గా ఉంది బాపట్ల. ఈ జనాభాకి తగ్గట్టుగా ఈ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఒక మనిషికి నూట ముప్పై ఐదు లీటర్లు ఇవ్వాలి. కానీ మేము అరవై లీటర్లు మాత్రమే సప్లై చేస్తున్నాం. అంతేకాకుండా వేసవి కాలంలో ఆల్టర్నేటివ్ డేస్ ఇచ్చిన పరిస్థితి చూసాం అధ్యక్ష. ఈ పరిస్థితిలో రెండవ మంచినీటి ట్యాంకు వంద ఎకరాలు అక్కడ ల్యాండ్ కొని దాని పక్కనే నిర్మించాల్సిన అవసరం చాలా ప్రాముఖ్యము. దీని విషయంలో ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా హామీ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. మరలా మొన్న ఎలక్షన్ ముందల పబ్లిక్ మీటింగ్లో కూడా చంద్రబాబు చంద్రన్న గారు హామీ ఇచ్చారు. ఈ విషయం మీద కూడా మున్సిపల్ శాఖ వారికి నేను మీ ద్వారా ఈ శాసనసభ సాక్షిగా రెండవ మంచినీటి ట్యాంక్ బాపట్ల కావాలని మరీ ముఖ్యంగా వేడుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Narayana Reddy గారు మార్కాపూర్ ఎమ్మెల్యే గారు.
అధ్యక్ష అధ్యక్ష నమస్కారం అధ్యక్ష. మా మార్కాపురం మున్సిపాలిటీ, పొదిలి నగర పంచాయతీలలో సిబ్బంది కొరత చాలా తీవ్రంగా ఉంది అధ్యక్ష. ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, శానిటైజేషన్ సెక్షన్ కానీ, అలాగే ఎలక్ట్రీషియన్స్, ఇలా ఎన్నో విభాగాల విభాగాలకు సంబంధించినటువంటి సిబ్బంది కొరత ఉంది. దాన్ని తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి తగు మంత్రి గారిని ఆదేశించవలసిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
పార్థసారథి గారు, డాక్టర్ గారు. సార్, మీరు అన్నింటిలో క్వశ్చన్ క్వశ్చన్లోనే మీరే, జీరో అవర్లో మీరే, అన్ని
నేను ఈరోజు క్వశ్చన్ అడగలేదు అధ్యక్ష.
ఎంకరేజ్మెంట్స్ వెళ్ళిపోతున్నారు.
నిన్న కూడా క్వశ్చన్ అడగలేదు అధ్యక్ష. నిన్న ఒకసారి జీరో ఓవర్లో మాట్లాడాను, ఇప్పుడు మళ్ళీ జీరో ఓవర్లో మాట్లాడుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో, కాలేజీల్లో పనిచేసేటువంటి టీచర్లు, లెక్చరర్లకు సమస్య మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష.
వాళ్లకు సాధారణంగా స్కూల్స్కి పది నెలలు మాత్రమే పనిచేస్తాయి. కానీ ఈ ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసేటువంటి టీచర్లకి లెక్చరర్లకి సెలవులు అనేవి ఉండవు అధ్యక్ష. సంవత్సరం అంతా పనిచేయాల్సి వస్తుంది. స్కూళ్ళు కాలేజీలు పిల్లల దగ్గర సంవత్సరానికి తగ్గట్టు ఫీజు తీసుకుంటే వీళ్ళకి కేవలం తొమ్మిది నెలలు ఎనిమిది నెలల జీతాలు మాత్రమే ఇస్తా ఉన్నారు. దాంట్లో కూడా కట్ చేసి ఇస్తా ఉన్నారు అధ్యక్ష. కేవలం చదువు మాత్రమే చెప్పడం కాదు, వీళ్ళకి అడ్మిషన్లు కూడా చేయించాలా. మీరు స్కూళ్ళకో కాలేజీలకు అడ్మిషన్లు చేయిస్తేనే మీ ఉద్యోగాలు ఉంటాయని చెప్తున్నారు. ఫీజులు కట్టకపోతే ఎవరన్నా పేరెంట్స్కి ఫోన్ చేసి ఫీజులు కట్టించే బాధ్యత కూడా వీళ్ళ మీదే ఉంటుంది. రెండవది అన్నిటికంటే ముఖ్యమైనది, వీళ్ళు ర్యాంక్స్ తెప్పించాలా అనే ఒత్తిడితో విపరీతంగా పనిచేస్తా ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. మా ఆదోనిలో ఒక టీచర్ వచ్చి నాకు చెప్తారు అధ్యక్ష, టాయిలెట్కి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది నాకు, ఎందుకంటే అక్కడికి వెళ్తే ఎక్కడ పోయినామని అడుగుతారు అని చెప్తుంది అధ్యక్ష. ఇంత చేస్తున్నారు కదా, కనీస జీతం ఏమన్నా ఉంటదా అంటే కనీస వేతనం లేకుండా ఐదు పదివేల రూపాయలు ఇచ్చి వీళ్ళ దగ్గర పని చేయించుకుంటున్నారు అధ్యక్ష. తీవ్రమైన ఒత్తిడిలో వీళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. భద్రత లేనటువంటి ఉద్యోగాన్ని గడుపుతా ఉన్నారు. లక్షలాది మంది టీచర్లు అవనా అవమానంతో వెక్కిరింతలకు గురవుతున్నారు. ఈఎస్ఐ పిఎఫ్ లేక చట్టబద్ధమైనటువంటి రక్షణ కోల్పోతున్నారు అధ్యక్ష. కనీస ప్రభుత్వ పథకాల నుంచి కూడా వీళ్ళకి ఆదరణ కరువైన సందర్భంలో ఎవరైనా ప్రశ్నిస్తే ఉద్యోగాల నుంచి తీసేసే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారిని మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష, వీళ్ల కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేసి రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.
ఈశ్వరరావు గారు, ఎచ్చెర్ల.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో సుదీర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష, నలభై కిలోమీటర్ల మేర. అందులో ఇరవై ఎనిమిది వేల మంది మత్స్యకారులు ఉన్న ప్రాంతం అధ్యక్ష. అధ్యక్ష, మా రణస్థల మండలంలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెడతామని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి. దానికోసం మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో మనమే ల్యాండ్ ఎక్వైజేషన్ కూడా చేపించాం అధ్యక్ష. రెండు వేల ఐదు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్వైజేషన్ చేపించాం. ల్యాండ్ ఎక్వైజేషన్ ప్రాంతంలో ఈ మత్స్యకారులు కొవ్వాడ మత్స్యలేశం అనే ప్రాంతం, కొవ్వాడ ప్రాంతం కూడా ఉంది అధ్యక్ష. ఒక పంచాయతీ పూర్తిగా కూడా ఆ ల్యాండ్ ఎక్వైజేషన్లో పోయింది అధ్యక్ష. ఆ మత్స్యకారులకి ఇవ్వాల్సిన ల్యాండ్ కాంపన్సేషన్ పేమెంట్లో భూస్వాములందరికీ ల్యాండ్ కాంపన్సేషన్ అందింది అధ్యక్ష. కానీ ఈ బడుగు బలహీన వర్గాలైన మత్స్యకారులకు మాత్రం, అమాయకులైన కొంతమందికి మాత్రం ఇప్పటికీ కూడా ఒక పాతిక మంది వరకు కూడా వారికి ల్యాండ్ ఎక్వైజేషన్ పేమెంట్ రాలేదు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, వాళ్ళకి వాళ్ళ గ్రామం పోయింది, వాళ్ళకి పునరావాస కేంద్రం వేరే గ్రామం మండలంలో, ఎచ్చెర్ల మండలంలో ధర్మవరం గ్రామంలో కేంద్ర ప్రభుత్వం అలాట్ చేసింది అధ్యక్ష.
వీళ్ళని అక్కడికి అక్కడ ఆర్ఆర్ కాలనీ కట్టి వీళ్ళందరినీ కూడా అక్కడ షిఫ్ట్ చేయాలి అధ్యక్ష. అది ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి ఆ ప్రక్రియ పూర్తి అవ్వలేదు అధ్యక్ష. వీళ్ళు ఎలాగో ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కాబట్టి ఈ పంచాయతీలో ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఇప్పటివరకు నోచుకోలేదు అధ్యక్ష గత పది సంవత్సరాల నుంచి. ఈ పెరుగుతున్న జనాభా, ఇంట్లో పిల్లలు పెరుగుతుంటే ఇల్లు కట్టాలా వద్దా, కడితే ఇల్లు పోతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మరి ఇక్కడ కనీసం విద్యుత్ కానీ రోడ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఎటువంటి సౌకర్యాలు లేకుండా వాళ్ళు గత పది సంవత్సరాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మనమేమో ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఎటువంటి గ్రాంట్ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ ఇవ్వట్లేదు అధ్యక్ష, ఎందుకంటే ఈ ప్రాంతం ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందని. కానీ మనం వేరేగా వాళ్ళకి ఆర్ఆర్ కాలనీ కట్టలేదు ఈ రోజు వరకు. ఉన్న ప్రాంతంలో కనీస సౌకర్యాలు కూడా మంచినీరు, విద్యుత్తు, చిన్న చిన్న రోడ్లు, కాలువలు లాంటివి చిన్న సౌకర్యాలు కూడా మనం కల్పించలేని పొజిషన్లో ఉన్నాం అధ్యక్ష. అదే సమయంలో అధ్యక్ష దానికి పక్కనే ఉన్నటువంటి మన బుడగట్లపాలెంలో అధ్యక్ష ఒక టూ మినిట్స్ అధ్యక్ష, బుడగట్లపాలెంలో
ఇది జీ- ఇది జీరో అవర్ సార్, మీరు గమనించాలి. జీరో అవర్లో కూడా ఉపన్యాసాలు కుదరదు.
అదే టూ మత్స్యకారుల సమస్య అధ్యక్ష, రెండు నిమిషాలు అధ్యక్ష. బుడగట్లపాలెంలో ఫిషింగ్ హార్బర్ కడతామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో ఫిషింగ్ హార్బర్ కడతామని రెండు వేల పంతొమ్మిదిలోనే దానికి శంకుస్థాపన చేశారు అధ్యక్ష. టెండర్ వేసి కాంట్రాక్టర్ను కూడా నిర్ణయించారు అధ్యక్ష. కానీ రెండు వందల ఎనభై కోట్లతో నిర్మించబడే ఈ ఫిషింగ్ హార్బర్ ఈ రోజు కూడా పనులు ప్రారంభం కాలేదు అధ్యక్ష. ఏ కారణంతో పనులు ప్రారంభం అవ్వలేదో తెలియదు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఈ రెండింటి ప్రాంతాల మీద ఉన్నవారు అధ్యక్ష. వాళ్ళకి వేటకెళ్ళడానికి అక్కడ అనువైన ప్రాంతం కాకుండా పోయింది అధ్యక్ష. ఈ పరిశ్రమల కాలుష్యాన్ని ఆ ప్రాంతంలోనే వదలడం వలన వాళ్ళకి వేటకు వెళ్ళలేకపోతున్నారు అధ్యక్ష. వాళ్ళని ఆ బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసే మన ఎన్డీఏ ప్రభుత్వం వారిని దృష్టిలో ఉంచుకొని వీరి సమస్య అది త్వరగా తీర్చే విధంగా పరిష్కారం చూపుతారని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
గౌతు గౌతు శిరీష గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. ఉత్తరాంధ్రనే కాదు, మన రాష్ట్రమంతటా తెలిసిన విషయం మా శ్రీకాకుళం ఉద్దానం తెల్ల బంగారం జీడి పంట అధ్యక్ష. అయితే జీడిపప్పు ధరల్లో ఎటువంటి ఇబ్బందులు లేకపోయినా జీడి పిక్కలు పండిస్తున్న రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఇప్పటికే గత సభల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా దృష్టిలో పెట్టడం జరిగింది అధ్యక్ష. గత మొన్న ఎన్నికల్లో మనం మినిమం సపోర్టింగ్ ప్రైస్ గురించి వాళ్ళకి హామీ ఇచ్చాం అధ్యక్ష. ఇప్పటికే వ్యాపార పంటగా పేరుగాంచిన ఈ ఉద్దానం జీడి పంటకి రైతులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కనీస మద్దతు ధర మన కూటమి ప్రభుత్వంలోని, ముఖ్యంగా రైతు పక్షపాతి ప్రభుత్వంగా పేరుగాంచిన మన కూటమి ప్రభుత్వంలోని ఆ రైతులకి ఆ మద్దతు ధర ప్రకటించి ఆదుకోవాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. అలాగే ఇప్పటికే మనం హామీ ఇచ్చిన జీడి మామిడి పరిశోధన కేంద్రాన్ని పలాసలో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు సమాధానం చెప్తారని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
జీరో అవర్ పూర్తయిందండి. ఏజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ సభా సమక్షంలో ఉంచినట్లుగా భావించాలి. దీని ముందు ఒక విషయం ఏంటంటే సభ్యులందరికీ మనకి చంద్రబాబు నాయుడు గారు అందరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన శాసనసభ్యులందరూ కలిసి, ఎమ్మెల్సీలు అందరూ కలిపి స్పోర్ట్స్ మీట్కి, కల్చరల్ ప్రోగ్రామ్స్కి, ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఇంకా మీ పేర్లు రాలేదు. అంచేత చీఫ్ విప్ గారు ఉన్నారండి, కల్చరల్ ప్రోగ్రామ్ నేమ్స్ రాలేదు మాకు. ఇంట్రెస్ట్ ఉన్న అందరూ లేడీస్ కూడా పాల్గొన్నారమ్మా. కల్చరల్ ప్రోగ్రామ్స్లో మహిళా ఎమ్మెల్యేలు కూడా పాల్గొవాలి తప్పనిసరిగా. ఎంచేతంటే మనం అన్నీ కొన్ని సమస్యలతో ఉంటాం రోజు, సరదాగా త్రీ డేస్ రిలాక్స్ అవుదాం, మళ్ళీ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మళ్ళీ బోల్డు సమస్యలు మనకి, అదే హ్యాపీగా త్రీ డేస్ రిలాక్స్ అవుదాం. కల్చరల్ ప్రోగ్రామ్స్లో మహిళా ఎమ్మెల్యేలు మనందరూ కూడా మీ ఇష్టం, మీకున్న టాలెంట్ ఏముందో స్టేజ్ మీద చూపించండి.
అధ్యక్ష, అధ్యక్ష నాదో చిన్న విన్నపం అధ్యక్ష. గత శాసన సభ సాధారణంగా మనం సభ అంతా కలిసి ఒక ఫోటో తీసుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది అధ్యక్ష. అది ఒక వారం ముందే చెప్తే ఆ సభ్యులందరూ ఉంటారు కాబట్టి ఆ చరిత్రలో చిరస్థాయిగా ఉండేది కాబట్టి దయచేసి గత శాసనసభలో జరగలేదని తెలిసింది, ఆ ఆచారాన్ని కూడా పునరుద్ధరించి వచ్చే సోమవారం ఎప్పుడు పెడితే సభ్యులందరూ ఉండే విధంగా మీ నుంచి ఆదేశాలు వస్తే,
లేదండి, టూ డేస్లో పెడదాం, ఇక్కడే ఇసుకుంది మనకు అసెంబ్లీ ముందు అయితే మనం
అదే అసెంబ్లీ బిల్డింగ్ వచ్చే విధంగా పెడితే బాగుంటుంది అధ్యక్ష.
పెడతాం. అంటే మనకు పార్లమెంట్లో తీసేవారు, మనకి ప్రతి సెషన్ తీస్తారు.
పార్లమెంట్ ప్రతి సెషన్ అవుతుంది, ఇది మొదటి సెషన్లోనే పెడితే బడ్జెట్
ఇప్పుడు మనం చేద్దాం సార్, అది మనం ఫస్ట్
ప్లీజ్.
ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలకు అందరికి సార్ బయోడేటా కూడా ప్రింట్ చేసేవాళ్ళం సార్. ఒక బుక్ ఎమ్మెల్యేల బయోడేటా కంప్లీట్గా ఎంతమంది ఇప్పుడు hundred and seventy five members ఉన్నాం. Hundred and seventy five members కూడా బయోడేటా పెట్టేటోళ్ళం సార్. అది కూడా పోయింది సార్. గతంలో కూడా సౌత్ ఇండియన్ స్పోర్ట్స్ పెట్టాం sir. All South Indian legislators అంతా వచ్చారు, తమరు కూడా ఉన్నారు. అటువంటి ఈవెంట్ పెడితే ఇంకా బాగుంటుందేమో సార్, తమరు ఆలోచించండి చేయండి.
డెఫినెట్గా అండి ఫోటో కూడా పెడదామని. ఎందుకంటే మనకి జీవితంలో గుర్తుండిపోయేటి అంత మన అందరం కలిసి ఫోటో తీసుకుందాం. అది కూడా నేను త్వరలో రెండు రోజుల్లో ఏర్పాటు చేస్తాను. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ స్పోర్ట్స్లో మాత్రం మనందరం పాల్గొందాం సరదాగా. లాస్ట్ డే మాత్రం చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఆ మీటింగ్ అక్కడ అక్కడ ప్లే ప్లేస్ ఏదో ఏర్పాటు చేశారు చెప్పారు. అక్కడ ఈవినింగ్ అంతా కూర్చుని లాస్ట్ డే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ సరదాగా క్లోజ్ చేద్దాం. అందరూ పార్టిసిపేట్ చేద్దాం, కుటుంబ సభ్యులుగా అందరూ హ్యాపీగా. చెప్పండి సార్.
పాస్ అయితే శాసనసభలందరికీ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు, ఆ అనుమతి కూడా పోయింది సార్.
ఉంది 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 ఉంది.
లాస్ట్ మాట్లాడదాం. ఇదండి, ఇప్పుడు ఒక అరగంట టీ విరామం తీసుకుందాం, మళ్ళీ కలుద్దాం. తర్వాత బిల్స్ అవి ఉన్నాయి, గవర్నమెంట్ ఉంది, ఒక అరగంటలో కలుద్దాం మళ్ళీ. Thank you.